రాష్ట్రాలు, జిల్లాల సంఖ్య: ఆంధ్రప్రదేశ్ ఇరవై ఆరు, అరుణాచల్ ప్రదేశ్ ఇరవై ఆరు, అస్సాం ముప్పై మూడు, బీహార్ ముప్పై ఎనిమిది, ఛత్తీస్గఢ్ ఇరవై ఏడు, గోవా రెండు, గుజరాత్ ముప్పై మూడు, హర్యానా ఇరవై రెండు, హిమాచల్ ప్రదేశ్ పన్నెండు, జార్ఖండ్ ఇరవై నాలుగు, కర్ణాటక ముప్పై, కేరళ పద్నాలుగు, మధ్యప్రదేశ్ యాభై రెండు, మహారాష్ట్ర ముప్పై ఆరు, మణిపూర్ పదహారు, మేఘాలయ పదకొండు, మిజోరాం ఎనిమిది, నాగాలాండ్ పదకొండు, ఒడిస్సా ముప్పై, పంజాబ్ ఇరవై రెండు, రాజస్థాన్ ముప్పై మూడు, సిక్కిం నాలుగు, తమిళనాడు ముప్పై ఏడు, తెలంగాణ ముప్పై మూడు.